హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఈ model neck blouse back part cutting, అదేవిధంగా స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. కస్టమర్ నాకు ఒక పిక్ అయితే షేర్ చేశారనమాట. సో అది కూడా మీకు చూపిస్తాను చూడండి. సో ఆ పిక్ మోడల్ అయితే నెక్ అయితే డిజైన్ చేయమన్నారు. దీనికోసం నేనైతే వన్ మీటర్ లైనింగ్ అయితే తీసుకున్నాను. ఖచ్చితంగా వన్ మీటర్ కన్నా కొంచెం ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే మనకి బోట్ నెక్ అవన్నీ కూడా కొంచెం ఎక్కువే పడతాయి అన్నమాట క్లాత్ అనేది. ఫస్ట్ లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని చక్కగా ఐరన్ చేసుకున్నాను. హ్యాండ్స్ బ్యాక్ పార్ట్ చూపిస్తానండి, ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్ అనమాట. మిగతాదంతా కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా రావడానికి ఒక లైన్ వేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి. కింద ఒక పావు ఇంచు నుంచి ఒక హాఫ్ ఇంచు వరకు ఎగస్ట్రా తీసుకోండి, సరిపోతుంది. అయితే హ్యాండ్ హైట్ కొంచెం హ్యాండ్ హైట్ అయితే తగ్గించానండి, ఎందుకంటే వీళ్ళకి ఒరిజినల్ క్లాత్ సరిపోవట్లేదు అనమాట. కొంచెం తగ్గించమన్నారని చెప్పేసి ఖర్చులు ఏం తీసుకోలేదు, కింద పైన ఒకటే ఖర్చులు తీసుకున్నాను, లైట్గా తగ్గించాను. ఎందుకంటే మళ్ళీ హైట్ అనేది రావట్లేదు అనమాట, నాకు బ్లౌజ్ పీస్ చిన్నగా ఉంది. ఇప్పుడు బ్లౌజ్ని ఇలా ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి చెక్ చేసుకోండి. పైన షోల్డర్ కుట్టు తగ్గించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చింది ఆర్మ్ లూజ్ అనేది చెక్ చేయండి. పైన షోల్డర్ కుట్టు తగ్గించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఇలాగా నాకు వచ్చేసి దగ్గర దగ్గర ఎనిమిదిన్నర కన్నా కొంచెం ఎనిమిదిన్నర కన్నా కొంచెం తక్కువ, అంటే కరెక్ట్గా ఎనిమిదిన్నర లాగా వచ్చిందనమాట. ఎనిమిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ అనేది మూడుంపావు తీసుకోవాలి. ఇక్కడ కూడా మూడుంపావు వచ్చిందో లేదో చెక్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. ఇది అయిపోయిన తర్వాత క్రాస్కు ఆర్మ్ లూజు ఎనిమిదిన్నరకి ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. తర్వాత కింద వచ్చేసి హ్యాండ్ లూజ్ అనమాట. కింద కూడా హ్యాండ్ లూజ్ అనేది ఇలా చక్కగా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా క్రాస్గా లైన్ వేయండి. ఇలా క్రాస్గా లైన్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు అయితే తీసుకోండి. ఇప్పుడు స్ట్రేట్గా చూసుకోండి, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ అయితే వేసుకోండి ఇలా స్ట్రేట్గా. ఈ కార్నర్ దగ్గర ఈ స్ట్రేట్గా వచ్చింది కదా, ఈ కార్నర్ దగ్గర పావు తక్కువ రెండు ఇంచులు, ఎనిమిదో నెంబర్తో వస్తే పావు తక్కువ రెండు ఇంచులు, షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచే. ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి, మన దగ్గర కర్వ్ స్కేల్స్ ఉంటాయి కదా, ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది హ్యాండ్ కర్వ్ తిప్పడానికి. ఇలా కరెక్ట్గా మన షోల్డర్ దగ్గర ఈ చంక డౌన్ దగ్గర పెట్టేసుకుని ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇక్కడ నేను పావుతక్కువ రెండు ఇంచులుగా మార్కింగ్ వేశాను కదా, అది టచ్ అవ్వాలన్నమాట. అది టచ్ అయితే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మళ్ళీ ఫ్రంట్ పార్ట్ లోతు కదా, ఒక హాఫ్ ఇంచు లోతు అనేది తీసుకోండి. ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి వన్ ఇంచు. మళ్ళీ వీటిని అన్నిటిని ఎక్కడైతే టచ్ అవుతుందో, అంటే స్కేల్ని ఎలా పెడితే టచ్ అవుతుందో చూసుకుని అలా అడ్జస్ట్మెంట్ చేసుకుని కర్వ్ అనేది తిప్పేసుకుంటామే, చాలా బాగా వస్తుంది అనమాట కర్వ్ షేప్ అనేది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా చక్కగా ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి మొత్తం కూడాని. నాకు సైడ్కి అతుకులు పడతాయండి, సో ఈ అతుకుల కోసం కూడా నేనైతే స్ట్రైట్గా పీస్ని కట్ చేశాను. మిడిల్ ఒక చిన్న టక్ తీసేసుకోండి. సైడ్కి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి, కొంచెం నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది.
మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇంకా టూ లేయర్స్ని సపరేట్ తీసేసుకోండి ఇలాగా. ఇది మార్కింగ్ వేసుకున్న తర్వాత అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇప్పుడు ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి. ఇది బ్యాక్ ఓపెన్ అనమాట. బ్యాక్ ఓపెన్, ఫ్రంట్ వచ్చేసి princess cut. So back open కాబట్టి ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి. కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలి. ఈ కోర ఉన్న క్లాత్ అనేది ఉండకూడదండి, బ్లౌజులో ఉండకూడదు అనమాట. లేదంటే పట్టేసినట్టు ఫిట్టింగ్ అనేది సరిగ్గా రాదు. సో నేను కట్ చేసేస్తున్నాను. ఒకటిన్నర ఇంచుతోటి నడుము దగ్గర పట్టి అతుక్కోవచ్చు కదా, దానికోసం అయితే తీసేస్తున్నాను అనమాట. ఇలా నీట్గా ఇలా కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత మనకు ఉక్సు పట్టి కాజా పట్టి ఖర్చు కావాలి కదా, ఒక పావు ఇంచ్ అంతా ఖర్చు అనేది ఒక మార్కింగ్ వేసుకోండి. ఒక పావు ఇంచ్ అంతా మార్కింగ్ అనేది వేసుకోండి నీట్గా. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఒక పావు ఇంచు ఉక్సు పట్టి కాజా పట్టికి. ఇక్కడ కింద ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచు, ఖర్చుల కోసం హాఫ్ ఇంచు తీసుకోండి. ఇక నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోండి ఎక్స్ట్రా. ఇలా మొత్తం నీట్గా ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ లూజ్ వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులండి. ఓకేనా, నేను బాడీ కొలత తీసుకున్నాను. ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పినా చెస్ట్ వచ్చేస్తుంది కదా. సో చెస్ట్ లూజ్ వచ్చేసి ఎనిమిది తొమ్మిదిన్నర ఎనిమిదిన్నరకి వన్ ఇంచ్ కప్పితే, ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ వచ్చేస్తుంది తొమ్మిదిన్నర. ఇప్పుడు హైట్ వచ్చేసి కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి ఇలాగా నేను చూపించినట్టు. ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రైట్గా లైన్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు వీపు పాటు హైట్ కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుంటే ఆటోమేటిక్గా మీకు నెక్ డీప్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఫుల్ షోల్డరు ఇప్పుడు చెస్ట్ కూడా మార్కింగ్ వేసుకోండి తొమ్మిదిన్నరకి. ఫుల్ షోల్డర్ ఎనిమిది ఇంచులు, అంటే వీళ్ళకి పదహారు ఇంచులు. ఫ్రంట్ బ్యాక్ బోట్ నెక్ కాబట్టి ఎంత వచ్చిందో అంతా తీసేసుకోవాలి. సో ఫుల్ షోల్డర్ వచ్చేసి ఎనిమిది ఇంచులండి. ఇలా ఎనిమిది ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. అర్థమైంది కదా. పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేయాలండి. బోట్ నెక్కి ఎప్పుడైనా క్రాస్గా కట్ చేస్తాం, షోల్డర్ వైపుకి క్రాస్గా కట్ చేస్తాము, అందుకని ఒక హాఫ్ ఇంచ్ వదిలేయాలి. పైన హాఫ్ ఇంచ్ వదిలేసి ఏడున్నర ఇంచులకైతే మార్కింగ్ వేసాను. చూద్దాం మ్యాచ్ అయిందో లేదో. సో ఇక్కడ కూడా ఎనిమిది ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. నేను దగ్గర నుంచి చూపిస్తున్నాను మీకు. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే. అయితే ఇది బోట్ నెక్ కదా, వెనకాల లూజులు ముడతలు రాకుండా ఉండటానికి హాఫ్ ఇంచు మన వైపుకి మార్కింగ్ వేసుకుని పైనుంచి ఇలా క్రాస్గా లైన్ తీసుకోవాలి. ఎందుకంటే షోల్డర్స్ పెంచాం కదా, ముడతలు వస్తాయన్నమాట చంక దగ్గర. అప్పుడు ఇలా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మ్యాచ్ చేసుకుందాం. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని, ఇది ఇది హాఫ్ ఇంచు ఫస్ట్ తీసిన హాఫ్ ఇంచు మనకి ఇంకా వదిలేయాలన్నమాట. అది వదిలేసుకుని మార్కింగ్ వేసుకోవాలి. అంటే మళ్ళీ షోల్డర్ కోసం ఇంకొక హాఫ్ ఇంచు, మొత్తానికి వన్ ఇంచ్ వదిలేస్తాం. సో నాకు ఎనిమిదిన్నర అనేది మ్యాచ్ అవ్వట్లేదండి. మళ్ళీ చంక డౌన్ అనేది మళ్ళీ ఏడున్నర, నేను ఫస్ట్ వచ్చేసి ఏడు ఇంచులు ఇచ్చాను, తర్వాత మళ్ళీ ఏడున్నర ఇంచులకైతే ఇచ్చాను. ఆ ఏడున్నర కూడా చెక్ చేసుకోవాలన్నమాట ఇలాగా. మళ్ళీ షోల్డర్ దగ్గర నుంచి నేను మొత్తానికి వన్ ఇంచ్ వదిలేసాను, అర్థమైంది? హాఫ్ ఇంచ్ ఏమో క్రాస్గా కట్ చేస్తాం, ఇంకొక హాఫ్ ఇంచు షోల్డర్ కావాల్సిన ఖర్చు అనమాట. మరి ఎక్కువైపోయింది, నేనైతే కొంచెం పైకి పెట్టాను. అంటే ఏడున్నరకి ఏడు ఏడుకి మధ్యలో ఉందన్నమాట, అంటే ఏడు పావు కన్నా కొంచెం ఎక్కువ. సో ఇప్పుడు మ్యాచ్ అయిపోయింది, అర్థమైంది కదండి ఇక్కడ. సో అది బాగా గుర్తుపెట్టుకోండి, షోల్డర్ దగ్గర నుంచి ఒక వన్ ఇంచ్ వదిలేసుకుని మనం చెక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఫుల్ నెక్ విడత వచ్చేసి నేనైతే ఒక మూడున్నర ఇంచులు తీసుకున్నాను, మిగతాదంతా కూడా చిన్న సైజు షోల్డర్ కింద వదిలేసాను. చూడండి ఇలా క్రాస్గా వేసాను చూసారా, కట్ అయిపోతుంది అనమాట అదంతా. ఇప్పుడు డౌన్ వచ్చేసి పాతకు నాలుగు ఇంచులు తీసుకున్నానండి, బ్యాక్ ఫ్రంట్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకున్నాను. అది ఫ్రంట్ కటింగ్ చేసేటప్పుడు చెప్తాలేండి, ఫ్రంట్ బ్యాక్ బోట్ అనమాట. ఇలా నీట్గా ఇలా మార్కింగ్ వేసుకుని కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి ఇలా మొత్తం కూడాని. అయిపోయిందండి. ఇప్పుడు ఇక్కడ ఉక్స్ ఉక్సుకి కొంచెం క్లాత్ ఉంచేసుకోండి ఇక్కడ, అంటే మనకి ఉక్సులు వేయడానికి ఖర్చు కావాలి కదా. నెక్ డీప్ ఎక్కడి వరకు వచ్చింది చూసుకుని ఇందులోనే మనకి డిజైన్ అనేది వస్తుంది అనమాట, డిజైన్ అనేది వస్తుంది. సో తర్వాత డిజైన్ క్యాన్వాస్ మీద కట్ చేసుకోవాలి. ఇప్పుడు నడుము లూజ్ కూడా నాలుగు భాగాలు చేసుకుని డాట్ కోసం వన్ ఇంచ్ ఇచ్చేసేయండి, సగానికి ఫోల్డ్ చేయండి, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకోండి, సరిపోతుంది అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. నెక్ మాత్రం ఏం టచ్ చేయట్లేదు. నెక్ టచ్ చేస్తే ఏమవుతుందంటే మనకి ఫినిషింగ్ అనేది పోతుంది అనమాట. క్యాన్వాస్ క్యాన్వాస్తో వేయాలి. సో నేను చూపిస్తాను అది కూడా. ఇలా చక్కగా మార్కింగ్ వేసేసేయండి ఇదంతాని. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుని కట్ చేసుకోవాలి ఇదంతా కూడా అంతే. ఇలా మొత్తం కూడాని. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి. అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇదండి మోడల్, ఓకేనా? చూసారు కదా ఈ మోడల్ మాట. ఇప్పుడు నేను క్యాన్వాస్ తీసుకున్నాను. ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని గమ్ పెట్టేసి జాయిన్ చేస్తానండి. ఇప్పుడు క్యాన్వాస్ తీసుకున్నాను, రెండు లే రెండు పీసెస్ తీసుకున్నాను. కింద ఒక లేయర్ పైన ఒక లేయర్ ఉంది. ఇప్పుడు మనకి ఇక చూడండి, ఇది నెక్ ఎక్కడ వచ్చింది మనకి, ఇక్కడ వచ్చింది మనకి నెక్, ఓకేనా? ఇదనమాట నెక్. ఇదిగోండి ఇక్కడ అయితే మీకు బాగా కనిపిస్తుంది. ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని నెక్ డీప్ మాత్రమే మార్కింగ్ వేసుకోవాలి, ఓకేనా? నెక్ డీప్ ఒకటే మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఇలా డీప్ మార్కింగ్ వేసేసుకుని ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు నెక్ విడత వచ్చేసి నేనైతే మూడు పావు కన్నా ఎక్కువ తీసుకోవట్లేదు, ఎందుకంటే వీళ్ళు ఎక్కువ మరీ బ్రాడ్ ఇష్టపడరు. ఎంత బ్రాడ్ కావాలంటే అంత బ్రాడ్ మన చేతిలోనే ఉంటుందండి. నేనైతే మామూలుగా అయితే మూడు ఇంచులు తీసుకుంటాం కదా, ఈ సైజు వాళ్ళకి కొంచెం అక్కడ మనకి షేప్ రావాలి కాబట్టి మూడు పావు తీసుకున్నాను. మీరు మూడున్నర వరకు కూడా వెళ్ళొచ్చు, కొంచెం బ్రాడ్ ఇష్టపడే వాళ్ళైతే మూడున్నర కూడా వెళ్ళొచ్చు. ఇలా మార్కింగ్ వేసేసుకోండి. కరెక్ట్గా చూసుకోండి, నెక్ డీప్ మరీ ఎక్కువైనా కూడా ఇష్టపడరు మళ్ళీని. సో నేను కరెక్ట్గా చెక్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా మార్కింగ్ వేసిన తర్వాత నెక్ వెడల్పు వచ్చేసి మూడు పావు తీసుకున్నాను. ఓకేనా, మంచి షేప్ రావాలి కదా అందుకుని. దీనికి కూడా ఉక్సు పట్టి కాజా పట్టికి మనకి కొంచెం ఖర్చు కావాలి కదా, ఈ ఖర్చు కూడా నేను ఒక పావు ఇంచ్ అంతా తీసేసుకుంటున్నానండి, మరి ఎక్కువ తీసుకోకండి, వెనక లూజ్ వచ్చేస్తుంది అనమాట. ఇది అయిపోయిన తర్వాత నెక్ విడత వచ్చేసి మూడు పావు. ఓకేనా, ఏది ఉక్సు పట్టి కాజా పట్టికి కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మూడు పావుకి మార్కింగ్ వేశాను. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత మనకి ఎలాగొచ్చింది షేపు, రెండు వచ్చినాయి అనమాట. మీరు చూసారు కదా ఫోటోలో, ఎలా రెండు వచ్చేసి కింద షేప్ వచ్చింది. ముందైతే నేను షేప్ డ్రా చేసేస్తాను. ఇప్పుడు దీంట్లోనే ఇలాగ one step, two step, three, కిందకు వచ్చేసరికి త్రీ వచ్చిందనమాట. సో మీకు త్రీ అనే కాదు, కావాలనుకుంటే ఫోర్ పెట్టుకోవచ్చు, కావాలనుకుంటే టూ ఏ పెట్టుకోవచ్చు, మన ఇష్టం అదంతా కూడాని. ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అంతా తీసేసుకుని కట్ చేసేసుకోండి, అంతే. చాలా సింపుల్ అండి. మీరు ఇలాగే హ్యాండ్తో డ్రా చేయలేకపోతున్నాం అక్క అనుకుంటే మీరు మన దగ్గర కర్వ్ స్కేల్స్ కూడా ఉన్నాయి కదా, కట్ వర్క్ స్కేల్స్, దాంతో కూడా చేసుకోవచ్చు అనమాట. ఇలా నీట్గా కట్ చేసేయండి. సో ఇది అయిపోయిందండి, దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇంకా ఇలా చక్కగా పెట్టేసుకోండి. ఇక్కడ నీట్గా ఇలాగా షేప్ వచ్చేలాగా ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా నేను చూపించినట్టు ఇలా మొత్తం నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. ఇలాగా ఇలా మొత్తం కూడాని అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇంకా ఇప్పుడు నేను లైనింగ్ క్లాత్ మీద జాయిన్ చేసేసుకుంటున్నాను ఇదంతా కూడాని. ఇలా లైనింగ్ క్లాత్ మీద మొత్తం జాయిన్ చేసుకుంటున్నాను. ఇలా చక్కగా పెట్టేసుకుని మన క్లాత్ అనేది వేస్ట్ చేయకూడదు, ఎదురు బదురు వేసుకోండి, లేదంటే కన్ఫ్యూజన్ అయిపోయి మళ్ళీ తీయాల్సి వస్తుంది. ఇలా కొంచెం క్లాత్ ఉంచుకుని కట్ చేసుకోండి. సో ఇదంతా కూడా నేను కస్టమర్కి ఇచ్చేస్తాను, వాళ్ళు రెండు పీసులు ఇచ్చారనమాట, బ్లౌజ్ పీసులు. సో ఇప్పుడు ఏం చేయాలంటే కొంచెం క్లాత్ ఉంచుకుని ఫోల్డింగ్కి క్లాత్ కావాలి కదా, క్లాత్ ఉంచుకుని మిగతాది కట్ చేసుకోవాలి. ఇలా ఎదురు బదురు పెట్టేసుకోండి. ఇలాగా ఇక్కడ ఇలాగా ఐరన్ చేసేసుకుని కొంచెం హీట్లో ఉండాలండి, హీట్లో లేకపోతే ఊడిపోతుంది అనమాట. లేదంటే పైన కుట్టన్నా వేసేసుకుంటే మంచిది నాకు తెలిసి. సో ఇది కూడా అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు రెండోది కూడా అంతే, రెండోది కూడా అంతే. ఇలాగా ఇలా పెట్టేసుకుని ఐరన్ చేసేసుకోండి చక్కగా. ఇలా ఐరన్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా మంచిగా ఐరన్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం క్లాత్ ఉంచుకుని కట్ చేసుకుందాం. సో ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టేసుకోండి ఆ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని, ఓకేనా? చాలా బాగా వస్తుందండి, నేను చెప్పినట్టు కట్ చేసి కుట్టారంటే చాలా బాగా వస్తుంది. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి దీని మీద పెట్టేసుకుని మనం కదలకుండా ఉండటానికి ఒక పిన్స్ పెట్టేసుకోండి. లేదక్క అనుకుంటే ఇంకో ఇక్కడ నెక్ దగ్గర కొంచెం కుట్టు వేసేసుకోండి, సరిపోతుంది. నేనేం పిన్స్ పెట్టుకోలేదు. ఇప్పుడు సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి చక్కగా నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా మొత్తం కూడా అంతే. సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి. ఇలా సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి, ఇలా అన్నమాట. ఇలా మొత్తం కూడా సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి. అయిపోయింది. కొంచెం క్లాత్ ఉంచుకుని మిగతాదంతా కూడా కొంచెం ఖర్చు కోసం ఉంచుకోండి. ఇలాగా ఉంచుకుంటేనే మనకి కట్ అవ్వదు క్లాత్ అనేది. సో ఇప్పుడు తిప్పేసి ఐరన్ చేసుకోవాలి. ఇలా తిప్పేసుకుని చక్కగా చూసారు ఎంత బాగా వస్తుందో. ఇలా నీట్గా కుట్టు వేయకండి, కుట్టు వేసే కన్నా కుట్టు వేయకపోతేనే ఫినిషింగ్ బాగుంటుంది అనమాట. ఎక్కడైనా ముడతల కింద అనిపిస్తే నేను చూపించినట్టు అడ్జస్ట్మెంట్ చేసేసుకోండి. సో చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. మరీ కట్ వర్క్ లాగా షేప్ బాగా ఇచ్చేస్తే పైకి ఎత్తేస్తుందండి కట్స్ అనేవి. సో కొంచెం ఇలాగే ఉండాలన్నమాట. రెండోది కూడా చూపించేస్తాను. ఇది కొంచెం పైకి ఎత్తేస్తుంది, గమ్ము పోయిందనమాట. ఇలా మనం కుట్టేసుకున్నాం అనుకోండి కదలకుండా ఉంటుంది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని చక్కగా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడాని ఇలా చిన్న ఫోల్డింగ్ అయితే చేసేసుకోండి. ఇలా మొత్తం ఇలా నీట్గా ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి.
ఇప్పుడు దీని మీద పెట్టేసుకుని రెండో వైపు వన్ సైడ్ అయిపోయింది, ఇది సెకండ్ సెకండ్ షేప్ అనమాట. రెండో వైపు దీన్ని కూడా సేమ్ అంతే, సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి. నేను క్యాన్వాస్ కార్నర్కి వేస్తున్నాను, పక్కకి కాదు దాని మీద కాదు, బాగా కార్నర్కి. కొంచెం క్యాన్వాస్ మీద పడుతుంది అనమాట, అలాగే పడితేనే మనకి మళ్ళీ ఊడిపోకుండా ఉంటుంది. ఇలాగా ఇలా చక్కగా నీట్గా కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి, కొంచెం క్లాత్ ఎక్కువ ఉంచుకోండి. ఇలా మొత్తం కూడాని ఇలా ఓపెన్ చేసేసేయండి. ఓపెన్ చేసేసుకుని చక్కగా ఐరన్ చేసేసుకోండి. ఐరన్ చేసేసుకుంటే మంచిగా ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది. తర్వాత ఉక్సు పట్టి, కాజా పట్టి అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కుట్టుకోవాలన్నమాట. చూసారు ఎంత బాగా వచ్చేసిందో ఫినిషింగ్ అనేది. ఇంకా ఐరన్ చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. ఇప్పుడు మళ్ళీ నెక్ దగ్గర ఉంది కదా, దానికి నేను పైపింగ్ వేస్తున్నాను అనమాట. ఎందుకంటే బుటాస్ ఒకటి మనకి కొంచెం గోల్డ్ కలర్లో వచ్చినాయి, ఆ గోల్డ్ కలర్ తోటే నేను ఇలా కట్ చేస్తున్నాను, అదే కుడుతున్నాను. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసుకొని పన్నెండవ నెంబర్ థ్రెడ్ అయితే తీసేసుకోండి. ఇలాగా ఇలా పెట్టేసుకుని లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. రెండో సైడు నేనైతే హెమ్మింగ్ చేయిస్తాను, కుట్టు వేయను. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. సో రెండోది కూడా అంతే సేమ్. క్రాస్గా ఉన్న క్లాత్నే తీసుకోవాలి, స్ట్రైట్గా ఉన్న క్లాత్ని కాదు, క్రాస్గా ఉన్న క్లాత్ని తీసుకోవాలి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇలాగా లోపలికి ఇలా ఫోల్డ్ చేసేయండి. ఇంకోండి ఇలా ఫోల్డ్ చేసేసుకుని కొంచెం క్లాత్ ఎక్కువ అనిపించింది అక్కడ, మళ్ళీ క్లాత్ ఎక్కువ ఉన్నా కూడా బాగోదు కదా ఫినిషింగ్. నేనైతే అక్కడ హెమ్మింగ్ చేయించేస్తాను. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ అనిపిస్తే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.